Rohit Sharma India captain, opening batting వస్తాడు. పవర్ ప్లే మొత్తం పవర్ హిట్టింగే చేస్తాడు. అయినను పీకేది ఉంటే పవర్ ప్లేలనే వీకాలే. 10 ఓవర్లు ఆడిండు అనుకో, ఇక మీరు మ్యాచ్ మర్చిపోర్రి. ఇంకో ఓపెనరు గిల్లు, అంత ఈజీగా అవుట్ కాడు. ఈయన ఆట కట్టిరగది పాము చావదన్నట్టు ఉంటది. వన్డేలల్లా చాలా డేంజరు. వీళ్ళిద్దరిట్లల్లా ఎవరు అవుట్ అయినా గాని కోహ్లీ అత్తడు. అందరు కత్తులతోని ఓడిసో విషమిచ్చో చంపుతారు. ఇతను ఇంకో రకం, సింగిల్స్ తీసే చంపుతాడు. శ్రేయస్ అయ్యరు హాఫ్ సెంచరీ ఏయంది అసలు అవుటే కాడు. చివరగా ర్యాంపేజ్ రాహుల్ అంత ఈజీగా ఓటమిని ఒప్పుకోడు. ఈ నలుగురు ఐదుగురిని చూసుకుంటే సరిపోతుందంటావు. ఇప్పటి వరకు నేను చెప్పింది టీజర్ మాత్రమే. అసలు సినిమా వాడు వచ్చినాకనే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఈ నలుగురు ఐదుగురు వచ్చి కొట్టినా నొప్పెట్టది గాని మొత్తం ఓపికంతా అయిపోయినాక వాడచ్చి పగబట్టినట్టే కొడతాడు. వాడే కుంగ్ఫూ పాండ్యా. వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళతోటి లొల్లి అయితే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి గాని ఆ కోపం అంతా మన మీద చూపిస్తాడేంది బ్రో?